కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఆలాపన. రచయిత ఎమ్మెస్సార్ మూర్తి గారు. రచయిత వివరాలు ఏవీ తెలియనందున ఇవ్వలేకపోతున్నాను. ఈ కథ మంచి కథ కథా సంపుటంలో ఉంది. మరి వినండి ఆలాపన. వేగంగా వెళ్తోంది బస్. నా ముందు సీట్లో నా పిల్లవాడు కేరింతలతో ఆకాశంలోకి చూస్తున్నాడు. గుండెలు బరువెక్కుతున్నాయి. ఆ లేత చూపులు అలా చూస్తూ కేకలు వేసేది ఏమై ఉంటుందా అని నేను అటువైపు చూశాను. అశోక అంటూ ఇంత పెద్ద అక్షరాలతో ఎగురుతున్న అంత పెద్ద బెలూన్. బహుశా హోటల్ అశోక మీద నుండే అది ఆకాశంలోకి వెళ్ళి హాయిగా ఉండలేకపోతుంది. అందరూ తననే చూస్తున్నట్టు పసికట్టి పదే పదే ముఖం తిప్పుకుంటోంది. అయినా అందరూ దాన్నే చూస్తున్నారు. చిన్నప్పుడు నన్ను చూసినట్టే. పైటలెరగనప్పటి నుంచి స్కూల్లో, కాలేజీలో, కచేరీలలో, కళ్యాణ మండపాల్లో, ఫుట్పాత్ మీద ముందు వెనక, ఎదురుగా, వాలుగా, చివరగా కనపడుతున్న నా జడనైనా చూస్తూ నేను మాత్రం నిర్లిప్తంగా, కాస్తంత వగరుగా, పొగరుగా నన్ను చూసే ఆ బెరుకు బెరుకు కళ్ళని నా కరకు కాటుకు చూపులతో మూసేస్తూ పక్కకు నెట్టేస్తే చురుగ్గా ఇంటికొచ్చి గర్వంగా అద్దంలో చూసుకుంటూ హౌరా అనుకుంటూ నవ్వుకునేదాన్ని. ఆ రోజు ఎవరెవరి మనోదర్పణాల వెనుక మెరుస్తున్న వెండి చేర్పులను నా అందాల సింధూరాల్లో ఎలా కరిగించి పోశానా అని అలా వలకపోసిన నా ఔరాను చూసుకుని చిలిపిగా నన్ను నేనే వెక్కిరించుకునేదాన్ని. మళ్ళీ తెల్లవారితే పల్లవి అనుపల్లవి అల్లవే. కాకపోతే నాకు తెలియకుండానే ఓసారి కవ్వించేదాన్నేమో. అయినా నన్ను పలకరించే ధైర్యం ఎవరికి ఉన్నా ఈ బ్యూటీ ఎదుట మాటే రాదని నాకు తెలుసు.
అలా నేను నా అందం, నా ఇమేజ్ ఈగోలో పడిపోతుండగా ఇదిగో నేను అంటూ అతను. అప్పుడోసారి విజయవాడ స్టూడియోలో నాకు పెళ్ళయి ఇంకా ఇక్కడికి రాకముందు ఏకతాళంలాగా ఇప్పటికీ ఎంత గుర్తో నమస్కారం అన్నాడు. ఇక అలాంటి అందమైన అబ్బాయిలందరికీ అలా అలా వల్లమాలిన చిన్నదాన్నేనని నాకు ఎప్పటినుంచో ఎలాగూ తెలుస్తూనే ఉంది. అతన్ని ఇదివరకు నేనెప్పుడూ చూడలేదు. ఎలాగూ నమస్కారం అన్నాడు కదా అనుకుని నేను నమస్కారం అని, సారీ మిమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నాను అన్నాను ఇబ్బందిగా. పర్వాలేదు అన్నాడు నవ్వుతూ. పైగా నేను గుర్తుపట్టాను కదా అన్నాడు. ఎలా అని అడిగాను. ఏముంది, మీ అందమే అన్నాడు. ఆరిపిడుగా ఇంత నిక్కచ్చిగా ఒప్పేసుకుని చెప్పేసుకుంటున్నాడేమిటని అని నేను అనుకుంటుండగానే, మీకు అభినందనలు, మీ అమ్మా నాన్నలకు కృతజ్ఞతలు, నా పేరు అంబాదాస్ అంటూ తిరగలేక తిరగలేక తిరిగి ఎదురుగా ఉన్న బోర్డు వైపు చూసి నవ్వుకున్నాడు పెద్దగా. ఇచట ఫోటోలు తీయరాదు. తనేదో పెద్ద తీసుకున్నట్టు నవ్వుకున్నాడేమిటి అనుకుని పేరు కూడా వెంటనే అప్పచెప్పుకున్న అతనిలో చెడవలసిన శీలమేది నాకు కనపడక అతన్ని, అంతకుముందు చెట్టు కింద కూర్చున్నప్పుడు పైట కొంగుకి పట్టి ఇంకా జాకెట్ని అంటిపెట్టుకుని ఉన్న సన్నటి నూనూగు అక్షతల్ని మార్చి మార్చి చూసుకున్నాను. అలా ఎవరు ఆనందంగా నవ్వగలరు? అడ్రస్ తీసుకున్నా బాగుండేది. అతను అలా వెళ్ళి మళ్ళీ కనపడలేదు. సిటీ బస్ ఆగింది. అసెంబ్లీ, ఆకాశవాణి అంటూ కండక్టర్ అనడంతో నేను లేచి బరువెక్కినట్టున్న గుండెల్ని పైటతో భుజాల మీదుగా భద్రంగా కప్పుకుంటూ వైలిన్ పెట్టెకు దెబ్బ తగలకుండా జాగ్రత్తగా పట్టుకుంటూ బస్సు దిగాను. ఇలా స్టూడియోలో అడుగు పెడుతూనే ఇదివరకు ఎప్పుడూ లేనిది ఎందుకో ఆ ఆకాశవాణి గోడల్ని భక్తితో తాకి కళ్ళకద్దుకున్నాను. ఏమిటో మళ్ళీ అతనే గుర్తొచ్చాడు. ఆ వెంటనే అమ్మా నాన్న గుర్తొచ్చారు. నన్నెప్పుడూ అలా ఎత్తుకుంటుంటే ఎంతో బాగుంటుందనే మా వారు ఆ తర్వాత గుర్తుకొచ్చి పక్కున పబ్లిక్గా నవ్వుకున్నాను. నాలిక కరుచుకుంటూ ఎవరైనా చూశారేమో అని అటు ఇటు చూశాను. మ్యూజిక్ ప్రొడ్యూసర్ గారి దగ్గరకు వెళ్ళాను. ఆనాడు మేము రిహార్సల్ చేయవలసినది మనోధర్మ సంగీతము నాడు నేడు అనే జాతీయ సంగీత కార్యక్రమం. ఆర్టిస్టులందరూ ఇంకా వచ్చినట్లేదు, ఓ అరగంట కూర్చోమ్మా అన్నారు ప్రొడ్యూసర్ గారు.
నెల నుంచి ఒకటే ఒంటరిగా గడపాలనిపిస్తోంది. క్యాంటీన్ వైపు వెళ్ళి ఎదురవుతున్న పలకరింపు నవ్వుల్ని, నమసులంటున్న పలకరింపులను వాళ్లకే మౌనంగా ఇచ్చేస్తూ ఆ పక్కగా దూరంగా ఉన్న ఓ చెట్టు కింద పైట ఒత్తిగిలించి కూర్చున్నాను. ఎదురుగా వైలిన్ పెట్టె కింద పెట్టుకునేప్పుడు పెట్టెకు కాలు తగిలింది. అలవాటుగా కళ్ళకద్దుకున్నాను. చెప్పులు కాస్తంత దూరంగా పెట్టాను. నా పక్కనే మళ్ళీ అక్షింతల చెట్టు. పట్టుకుంటే అవి తమాషాగా అంటుకుంటాయి. నవ్వుకున్నాను. కొనసాగుతున్నట్లు ఇందాక ఆగిన ఆలోచనలే మళ్ళీ. అలా మగపిల్లల చూపులతో, ఆ చూపుల్లోని సెగలతో నా సిగ్గు నిగ్గులు తీరిందో మగ్గిపోయిందో మొదటి పెళ్లి చూపులకే సరేనంటూ ఒగ్గేసింది. వారు ఎంత మంచివారంటే పాపం పెళ్లి చూపుల్లోనే ఓ ప్రాణం ఇచ్చేసినట్టున్నారు. మిగతావి ఎప్పుడెప్పుడు ఇచ్చారో గుర్తులేదు కానీ ఆ పంచప్రాణాలను అస్తమానం నా దగ్గరే వెతుక్కుంటుంటారు. నీకెవరూ ఎప్పుడు ప్రేమలేఖలు గట్రా రాయలేదా అని ఎప్పుడో ఓసారి బిజీగా అడిగారు. అలా వ్రాసి ఉంటే బాగుంటుందా, వ్రాయకపోతే బాగుంటుందా అని చిలిపిగా నేను అడిగితే పాపం నిర్జీవంగా చూశారు. ఆ ప్రాణం ఎలా పోసుకోవాలో అందరికీ తెలిసినట్టే నాకు తెలుసు కాబట్టి సరిపోయింది. అప్పటి వారి నాంది ప్రస్తావనల్లో గుచ్చుకుంటున్న నా బంగారు గొలుసును అబ్బా అని సుతారంగా నేను అనడంతో కాసేపు గతాన్ని భవితాన్ని తన్మయత్వంలో కరిగించుకోవాల్సి వచ్చింది. అలా ఓ ఏడాది వారి పక్కన హుందాగా నడిచాను. మరో అందంతో నవ్వాను. దాంపత్య మాధుర్యంలో మునిగి తేలాలనో తేలి మునగాలో తెలుసుకునే ఓపిక లేక సొక్కి సోలిపోయాను. ఓ రోజు నీళ్లు పోసుకున్నాను. ఇదివరకట్లా కుచ్చిళ్ళు పోసుకోలేను సరికదా, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటున్నాను. అలా తల్లిని అనిపించుకున్నాక ఒకప్పటి నా పిల్ల చేష్టలు తలుచుకుని తల్లడిల్లిపోయాను. అవి ఆడపిల్ల చేష్టలు. అది నా తప్ప. చనువిస్తే ఎలా టీజ్ చేసి చంపుకు తింటారోనని భయం పుట్టించేట్టు ప్రవర్తించే మగజాతి తప్ప. ఏది ఏమైనా అప్పట్లో మగపిల్లలు అంత ఇదిగా చూడ్డం, పరమ వెటకారంగా ప్రవర్తిస్తూ నేను నా ఇగోతో వాళ్లను నిరసించడం ఎలా ఉండేదంటే, ఎప్పుడూ హాయిగా ఆడుకోవడానికి అవకాశం లేని ఓ చిన్న పిల్ల మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ అయినట్టుండేది. ఏది ఏమైనా ఆ నా వయసులో ఏదో తెలియని అనుభూతిని పోగొట్టుకున్నానేమో అని అనిపిస్తుంటుంది. నన్ను నేను శపించుకున్నానేమో అని అనిపిస్తుంటుంది. ఆ మగపిల్లల అభినందనలను మనసులోనైనా అసలు ఎలా చంపగలిగానా అనిపిస్తుంటుంది.
ఇంకా నయం, ఇంతకు ముందొచ్చిన అతని జ్ఞాపకాలతో ఏదో ఊరట కలుగుతున్నట్టుంది, ఓపిక వస్తున్నట్టుంది. పైన చెట్ల మీద వాళ్ళమ్మలు లంచ్ తినిపిస్తున్నట్టు పక్షుల కిచకిచలు. నెర్వస్గా చేతులు వైలిన్ తీశాయి, శృతి చేశాయి. తాళబద్ధంగా ఏదో అలికిడైతే తలెత్తాను. అతను అతనే. నన్ను నేను నమ్మలేకపోయాను. అలా అతను కనపడగానే ఆశగా నేనే అంటూ ముందుగా పలకరించాను. అదే నవ్వు నవ్వుతూ అప్పటి అతని ఆ ఒక్క నవ్వునే నేను ఎరుగుదును. అలా ఆ నవ్వును నవ్వుకోవాలని మూడు నెలల నుంచి ఎన్నిసార్లు ప్రయత్నించి అది కుదరక వెర్రిగా ఎలా నవ్వుకున్నానో. ఇంకా నయం, అప్పుడు అతని చూపుల్ని నా చూపులు ఎందుకో చంపలేదు కదా. అందుకే నేనిప్పుడు నాలోకి చూసుకుంటుంటే ఆ లోతుల్లో అతని అప్పటి ఆ కళ ఉట్టిపడే చూపులే కాళ్లకు తగులుతున్నాయి. మీరే కదా నేనిక్కడ మనోధర్మ సంగీతమని? నేను దానికే అరిచినట్టు చెప్పాను ఆనందంతో. ఎంత అదృష్టం అన్నాడు నిండుగా చూస్తూ. ఆ అదృష్టాన్నేదో అప్పుడే అనుభవిస్తున్నట్టు. బావున్నారా అని అడిగాను ఎంతో లాలనగా బాధగా. అడగలేదు గాని మీరేం చేస్తుంటారు, పెళ్ళయిందా, పిల్లలెంతమంది, ఇలా ఎందుకో ప్రశ్నల్లాగా నా కళ్ళల్లో ఆర్ద్రతతో పలకరింపులు. ఎన్నాళ్లకో కలుసుకున్న తన వాళ్ళు కళ్ళకిచ్చిన నీళ్లలా కనుపాపలు కడుగుతున్న అన్ని కన్నీళ్లు, అన్ని మేళకర్తల జన్యరాగాల కొమ్మల్లోంచి సప్తతాళాల్ని తప్పించుకుని విడివిడిగా వేలాడుతూ పండి రాలుతానంటున్న నా మనసొక మానవతా గమకం. ఇంత వేగంగా గుర్తుపట్టారంటే నన్ను మర్చిపోలేదన్నమాట అన్నాడు. నేను మీకు గుర్తున్నానా అన్నట్టు కనుబొమ్మలెగరేశాను. కళ్ళు మూసుకున్నాడు. అంతే. ఆపాటి తాదాత్మ్యం ఆ తిల్లానా నాకు తెలియకపోతే ఇక నా కుడిమడమ మీద ఫిడేలును ఎడంపక్క హృదయానికి గడ్డంతో నొక్కిపట్టి ముద్దెట్టుకుంటూ ఎలా పరికించగలను? వైలిన్ జాగ్రత్తగా పెట్టెలో పెట్టాను. నా ఉద్వేగం తీగలు విచ్చుకుని మరీ తెగబోతున్న ఓ తారాస్థాయి.
వెంటనే మందిరంలోకి దిగి అంత సిల్లీగా ఎలా అడిగానో నిజం చెప్పండి, అప్పుడు మీరు నేను ఒంటరిగా ఉన్నట్టయితే ముద్దెట్టుకునేవాడివి కదూ? చివర్లో ఏకవచనం వచ్చేసింది. ఎలా? ఇప్పుడు కూడా అన్నాడు వెంటనే. అటూ ఇటూ చూసి ఎటో చూస్తూ కాళ్ల మీద పట్టుచీర అంచుని కాస్తంత ఒత్తిగిలించి పట్టాలు సర్దుకు కూర్చున్నాను, ఏమనాలనో తోచక. చటుక్కున నా ముందు కూర్చున్నాడు. నా పాదాల మీద చేతులు వేసి భక్తితో కళ్ళకద్దుకుని ఆ వెంటనే వాటిని ముద్దెట్టుకున్నాడు. నా గుండెలు బరువెక్కాయి. నేనేం చేస్తున్నానో నాకు తెలియడం లేదు. అనాలోచితంగా అతని రెండు చేతులు పట్టుకున్నాను. ఇదేమిటి అన్నట్టు. అయినా తప్పులేదులే అంటున్నట్టుగా అతని కళ్ళల్లోకి చూస్తున్నాను. అతని కళ్ళల్లో నీరు చెంపల మీద జారుతున్నాయి. నా స్వరపేటిక తడబడింది. ఎందుకే అన్నాను లాలనగా. మీరు మీరు కనిపించాక ఇక మీలాగే ఉంటుందిలే అని నమ్ముకుంటూ. ఎవరు? ముద్దుగానే అడిగాను. మా అమ్మ అంటూ కళ్ళు మూసుకున్నాడు. అతని ఎన్నో జన్మల అమ్మలు నన్ను ఆవేశించి ఎవరే మీ అమ్మ అంటూ అడిగించాయి. నేనెప్పుడూ చూడనోచుకోలేదు, కానీ మీకు మీకొక్కరికే చెప్పగలుగుతున్నాను. మీలాగే అప్సరసలా ఉంటుందట. అప్సరసలను ఎవరైనా వేశ్యలంటారా అండి? మీరే చెప్పండి. అతని స్వరం గద్గదమైంది. వెక్కిళ్లను వినిపించడానికన్నట్లు అతని ముఖం స్వంత దోసిల్లో దాక్కుంది. ఆ కన్నీళ్లు వెచ్చగా నా కాళ్ల మీద పడ్డాయి. నా బరువెక్కిన గుండెలు ఒక్కుమ్మడిగా జల్లుమన్నాయి. నరాలు నిలువున జివ్వున లాగాయి. రవిక బిగుతైపోతోంది. నా ఒడి ఇక తడిసిపోతుందేమోనన్న హడావుడి. ఆ తలను లాగి అక్కున చేర్చుకుంటూ ఓ కాకలి నిషాదానికి మునివేళ్లతో అతని జుత్తులో గమకాల్ని వెతుక్కుంటూ ఎలాగో చెప్పుకోగలిగాను. మా చంటాడు పోయి మూడు నెలలు కూడా కాలేదు నాన్న. ఇది ఆలాపన. జీవితంలో కొన్ని తర్కానికి అందవు, కొన్ని బంధాలు, కొన్ని కలయికలు.
కొంతమందిని చూడగానే ఎందుకు దగ్గరతనం కలుగుతుంది? మనం కోల్పోయినవి ఏ ప్రేమో బంధమో ఎందుకు మళ్ళీ గుర్తొస్తుంది? కారణాలు చెప్పలేం, విశ్లేషించలేం. కేవలం మనోధర్మంతో మన మనసు మాత్రమే ఆలపించే ఆలాపన ఇది. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.